నా పేరు శంకర్, పద్దెనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి. గత పది సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోని షాద్నగర్ మున్సిపాలిటీని రెండు సంవత్సరాల క్రితం శంకరన్న షాద్నగర్ శాసనసభ్యునిగా ఎన్నికైనాక పదమూడు వందల యాభై కోట్లు మున్సిపాలిటీకి నిధులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మా పద్దెనిమిదవ వార్డుకు భాగంగానే మూడు కోట్ల యాభై లక్షలు మా పద్దెనిమిదవ వార్డుకి ఇవ్వడం జరిగింది. దానికి గాను సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫారాలు, కరెంటు పోల్లు కానీ అవి కానీ, లో వోల్టేజ్ సమస్యలు, ఇవన్నీ పరిష్కారానికి ఈ మూడు నెలలనే మాకు శంకరన్న స్పందించి మాకు నిధులు ఇవ్వడం వల్ల ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా షాద్నగర్ మున్సిపాలిటీలో ఇప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అభ్యర్థిగా కౌన్సిలర్గా బరిలో ఉంటున్నాను. సేవలో ముందు ముందు ఉంటుండు ఉంటూ పిలిస్తే ఎవరికి ఏమైనా అర్ధరాత్రి ఫోన్ కొట్టినా, మొన్న వర్షాకాలంలో కానీ కొన్ని ఇండ్ల సమస్యలు డ్రైనేజీలు వాటర్ నిండి కొన్ని ఇండ్లకు పోతే కూడా అర్ధరాత్రి ఫోన్ చేస్తే అక్కడ పోయి వాళ్ళ సమస్యలు పరిష్కరించి, అలాగే మున్సిపల్ వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా రావడం జరిగింది, వాళ్ళు కూడా స్పందించడం జరిగింది.
ఆయన చెప్తాడు, చెప్తాడు. ప్రాక్టీస్ కావాలి మనం.
ఇదే ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఎన్ని వేళలా వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ప్రజలకు అందరికీ నమస్కారం. చంద్రకళ శంకర్ వాళ్ళ మిస్సెస్ను మేము ఈ రోడ్లు లేకుంటే ఈడికి పోషమ్మ గుడి కాడికి వెళ్ళి కీర్తి అపార్ట్మెంట్ వరకు రోడ్లు లేకుంటే పోషమ్మ గుడి కాడికి వెళ్ళి కీర్తి అపార్ట్మెంట్ వరకు రోడ్లు వేయించినాము. ప్రతి ఒక్క గల్లీలా, ప్రతి ఒక్క వార్డులా ఇట్లా రోడ్లు వేయించినాము. మంచిగా కాలనీ ముద్దుగా ఉండాలని మేము ముందలికయ్యి అన్ని పనులు మంచిగా చేసినాము. మాకు ప్రజలు కాలనీలా మంచిగా ఓట్లకు వెళ్తే మంచిగా మమ్మల్ని దీవించి మాకు మంచిగా ఓట్లు వేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము శంకరన్న ఎమ్మెల్యే అవుతుంటప్పుడు కూడా మేము పార్టీలోనే ఉన్నాము. నేను నా ఫ్యామిలీ అప్పుడు కూడా మేము పార్టీలో ఉండి శంకరన్నకు వెయ్యాలి అని మేము బాగానే కొట్లాడినాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా మేము మంచిగానే ప్రతి ఒక్కరు ఓటర్స్ తోటి కలిసినాం, ప్రతి ఒక్క ఓటర్స్ తోటి తిరిగినాము. మాకు అందరు పేరు పేరున ధన్యవాదాలతోటి చెప్పుకొని నా కృతజ్ఞతలతోటి మిమ్మల్ని వేడుకుంటున్నాను. మమ్మల్ని ఈసారి మాకు మంచిగా దీవించి ఓట్లు వేయండి అని.
నమస్కారం. నా పేరు మేకల వెంకటేష్ ముదిరాజ్, తెలంగాణ ఉద్యమకారు. మరి గత రెండేళ్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకంలో దూసుకుపోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజ ప్రజల వద్దకు పాలన పాలనలో భాగంగా మరి అనేక సంక్షేమ పథకాలు, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, కరెంటు, ఎలక్ట్రికల్ అన్ని ట్రాన్స్ఫార్మర్లు, పోల్స్ కానివ్వండి, వైరు కానీ అవన్నీ, నీటి సమస్యపై ఇవన్నిటి అత్యధికంగా బడ్జెట్ ప్రకటించి అభివృద్ధి పథకం దూసుకుపోతున్న కాంగ్రెస్ ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా పాఠశాలలు కానివ్వండి, విద్య, గుడ్లు, బళ్ళు ఆ విషయాల మూలంగా మరి ఎమ్మెల్యే గారు అత్యంత చొరవ తీసుకొని అవన్నీ కూడా చేస్తున్నారు. పదేళ్ళు చేయని గవర్నమెంట్ రెండేళ్ళ మూలంగా ఈ గవర్నమెంట్ చేస్తుంది. ఆ ఈ గవర్నమెంట్ మాకు ధన్యవాదాలు తెలుపుతూ, మా ఉద్యోగాల గురించి అసెంబ్లీలో మాట్లాడు ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి అనేక సంక్షేమ పథకంలో దూసుకుపోతున్న ఈ గవర్నమెంట్ ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా మరి అత్యధికంగా మరి గెలిపించాలని కోరుకుంటూ, మరి ఇంతకుముందు తంగేపల్లి శంకర్ గారు ఈ వార్డు ఇన్ఛార్జి ఉన్నారు. వారు పిలిచే అన్న అంటే నేనున్నా అని వచ్చే వ్యక్తి, మరి ఆ విధంగా వస్తున్న వ్యక్తిని కూడా మనం ఒకసారి చూడాలి, ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి. మరి ఆయన కూడా గత ఎలక్షన్లో తక్కువ మెజారిటీతో ఓడిపోయాడు. మరి ఆయనని గెలిపించే బాధ్యత కూడా ఈ కాలనీ పద్దెనిమిది వార్డు ప్రజలపై ఉన్నది. పద్దెనిమిది వార్డుల రోడ్లు కొన్ని తెచ్చే ఘనత కూడా ఆయన ఉంది. ఎమ్మెల్యే దాని కూర్చొని తెచ్చిన తెచ్చిండు. మరి అదేవిధంగా ఇక ముందు మరి ఈ లోకల్ ఎలక్షన్ మున్సిపాలిటీ ఎలక్షన్లో టికెట్ ఆయనకు ఇస్తే మేము అందరం కలిసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఈ గవర్నమెంట్ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తాం.
ఈరోజు తంగళ్లపల్లి శంకరన్న, చంద్రకళ గారు పిలిస్తే పలికే నాయకులు. ఎందుకంటే గతంలో కూడా అధికారంలో లేనప్పుడు కూడా ప్రజా సమస్యల కోసము నేనున్నానంటూ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఆపదలో ఏ సమయంలో కూడా శంకరన్న గారు ప్రజా ఈ కాలనీలో పద్దెనిమిదో వార్డులో ఒక పార్టీలో లీడింగ్లో లేకున్నా కూడా లీడింగ్లో ఒక నాయకుడు లీడింగ్లో ఉంటేనే పనిచేస్తాడు, కానీ లీడింగ్లో లేనప్పుడు కూడా ఒక పదిహేను ఏళ్ళ నుంచి నేనున్నానే ఒక ఆపద్బాంధవుడిగా ఈ కాలనీకి సేవలు అందిస్తూ ప్రతి ఒక్క ప్రజలలో నాలుకగా ముందుకెళ్తుడు. కాబట్టి ఈరోజు తంగళ్లపల్లి శంకరన్న గారిని మనం అభినందించవచ్చు. ఎందుకంటే ఆయన ఈరోజు ప్రజాసేవ కోసము తన పదిహేను సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి నాయకునికి టికెట్ వస్తే ఈ కాలనీ వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ఈరోజు మేము మార్నింగ్ ఇక్కడికి నుంచి తిరిగినాం, ఎక్కడెక్కడ ఏరియాలో ఏమేమి జరుగుతుంది అనేది. కాబట్టి ఇక్కడ శంకరన్న గురించి మావడల్ని చెప్పట్లేదు నేను, శంకరన్న గురించి మంచి అభిప్రాయం చెప్తారు ప్రజలు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సేవ చేసే ఈరోజు ఈ పద్దెనిమిదవ వార్డులో మూడు ఎం గౌరవనీయులు శాసనసభ్యులు మన MLA వీర్లపల్లి శంకరన్న గారి చేయూతతో శంకరన్న గారు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టారు. పోచమ్మ గుడి నుంచి కీర్తి అపార్ట్మెంట్ వరకు సీసీ రోడ్లు, ఆ నుంచి మళ్ళీ ఆ లెఫ్ట్ సైడ్ వరకు కూడా సీసీ రోడ్లు వేయించిన ఘనత కూడా శంకరన్న హైవే హైవే వరకు వేయించింది. కాబట్టి ఇటువంటి అభివృద్ధి ప్రదాతని మనం ఎంచుకుంటే రేపు రాబో కాలంలో కూడా ఇక్కడ కాలనీ అభివృద్ధికి వీధి లైట్లు కానీ ఈరోజు సీసీ రోడ్లు కానీ చూడడానికి చాలా చక్కటి అభివృద్ధి చేసిండు. కాబట్టి ఇలాంటి అభ్యర్థులను ఎన్నుకోవడం వల్ల రాబో తరానికి కూడా ఒక దిక్సూచిగా శంకరన్న గారు, చంద్రకళమ్మ గారు కూడా ఉంటారు. కాబట్టి కాబట్టి నాయకత్వం ఉన్న ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా కాలనీ వాసులు కూడా చేయూతను అందిస్తే రాబో కాలంలో కూడా మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది శంకరన్న. కాబట్టి ఇక్కడ కాలనీలో గతంలో కూడా ఇక్కడ దేవాలయాల కార్యక్రమాలు కానీ, ఇక్కడ కడుతున్న స్కూల్స్ కానీ, కాలేజీలకు కానీ శంకరన్న గారు ఎంతో చేయూతను అందిస్తుండే. ఎందుకంటే విద్యతోటి ఏదైనా డెవలప్మెంట్ అవుతుంది, ప్రతి ఒక్కరు చదువుకోవాలనే కాంక్షతోటి ఆయన అడుగుజాడల్లో ఈరోజు మన తంగళ్లపల్లి శంకరన్న గారు ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో ఈరోజు అభివృద్ధికి మున్సిపల్లో పెద్దపీట వేస్తున్న నాయకుడు ఎవరైనా అంటే మన ఎమ్మెల్యే శంకరన్న గారు అని చెప్పొచ్చు. ఒక బీసీ బిడ్డగా ఈరోజు పదేళ్ళలో జరగని అభివృద్ధి రెండేళ్లలో అభివృద్ధి చేసిన ఘనత ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారిగా ప్రతి ఒక్క గడపని కానీ ప్రతి ఒక్క ఇల్లుని తట్టినా కూడా అదే చెప్తారు. ఈరోజు తంగళ్లపల్లి శంకరన్న గారు కూడా ఈరోజు ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతూ పద్దెనిమిదో వార్డు తన కన్న బిడ్డలుగా ఈరోజు ముందుకు తీసుకెళ్తూ వారికి ఏ కష్టం వచ్చినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు ఏ రోజు ఫోన్ చేసినా ఖచ్చితంగా ఫోన్ లేపి వాళ్ళ సమస్యపై స్పందించే నాయకుడు ఎవరంటే తంగళ్లపల్లి శంకరన్న. కాబట్టి ఇలాంటి నాయకుడిని ఎన్నుకోవడం వల్ల కాలనీ అభివృద్ధి చాలా చురుకుగా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిదో వార్డులో రాబోయే మున్సిపల్లో ఒక చక్కటి వార్డుగా పేరు తెచ్చుకుంటుంది. ఎందుకంటే తంగళ్లపల్లి శంకరన్న స్పందించే నాయకుడు కాబట్టి ఆయనను అందరూ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఓ బీసీ నాయకుడిగా.